24వ తారీఖున మేము మీటింగ్లో ఉన్న సేఫ్టీ మీటింగ్ మాకు కండక్ట్ చేశారు. ఆ మీటింగ్లో ఉండగా మాకు కంట్రోల్ నుంచి కాల్ వచ్చింది. అదే సమయంలో 3:52 మాకు కాల్ వచ్చింది. ఆ కాల్ రావడంతో మేము త్వరగా మేము గమ్యాన్ని చేరుకుంటానికి మా డ్రైవర్ని బండి వేసుకొని రామని చెప్పేసి మేము పరిగెత్తుకుంటూ ఇటు వచ్చాము. ఇటు వచ్చిన సమయంలో ఆల్రెడీ మా గేట్ మ్యాన్ హెల్ప్తో ఆల్రెడీ అతను బండి మీద కూర్చొని ఉన్నాడు, వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. వెళ్ళి మేము చూసాము. చూసి ఏమైనా ఇంజరీస్ తగిలినాయా అని ఓవరాల్గా అన్నీ చెక్ చేస్తే అతనికి రైట్ హ్యాండ్ సైడు రైట్ హ్యాండ్కి యాబ్రేషన్ అంటే గీసుకుపోయి ఉంది. అది కూడా ఆ క్షణంలో అక్కడ తగిలిన దెబ్బ అయితే కాదు, అది వేరే చోట అంటే ఒక గంట క్రితం తగిలిన దెబ్బలాగా అనిపించింది. సో అనిపించడంతో మా అసిస్టెంట్ని ట్రే తీసుకొచ్చి ఒకసారి అది క్లీన్ చేద్దాం పోదా, క్లీన్ చేయడానికి అక్కడ ఏమైనా డీప్ లాస్ట్రేషన్ ఏమైనా ఉందని నాకు అర్థం కాక క్లీన్ చేస్తే అది గీసుకుపోయి ఉంది. సో మేము మీరు బండి చేయలే కండిషన్లో లేరు కదా, మీరు వెళ్ళబాకండి, మీరు ఉండండి, కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళండి అని అడిగాము. అదే సమయంలో అతను ఆయన చూస్తే బండి ఆపుకోలేని పరిస్థితిలో, అతను నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నాడు. సో మేము కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళండి అని మేము దగ్గర దగ్గరగా ఒక 5-10 నిమిషాల దాకా మేము అక్కడే ఉంచాము. అదే సమయంలో మాతో మేము మాట్లాడుతుండగా కూడా కిక్ రాడ్ అదే పదిగా కొడుతున్నాడు. స్టార్ట్ అవ్వకపోయేసరికి కీ ఒక్కసారి మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేసి సెల్ఫ్ స్టార్ట్ చేశాడు. సెల్ఫ్ స్టార్ట్ చేసి ఇక మాకెళ్ళి చూసి ఒకసారిగా నవ్వి ఇక మేము చూస్తుండగానే మమ్మల్ని దాటేసి వెళ్ళిపోయాడు.
ఎన్ని గంటల సమయంలో జరిగింది అది?
ఇది 3 గంటల మాకు కాల్ వచ్చింది. 3:52 మాకు కాల్ వచ్చింది.
ఎక్కడ జరిగింది అది?
మన కేసర్ నుంచి మా ప్లాజా దగ్గర నుంచి ఒక 50 మీటర్స్ దూరంలో జరిగింది. కార్నర్లో ఒక 50 మీటర్స్ దూరంలో జరిగింది. ఒక మొబైల్ షాప్ ఎదురుగా వచ్చి పడ్డాడు. టర్నింగ్ దగ్గర ఒక లైన్ దగ్గర లైన్స్ ఉంటాయి, లైన్స్ దగ్గర టర్నింగ్ ఉంటుంది. ఆ టర్నింగ్ తీసుకోకుండా స్ట్రైట్కి వెళ్ళిపోయి పడ్డాడు.
ఎవరైనా లేపారా?
అది మేము వచ్చేసరికి ఆల్రెడీ మా టోల్గేట్ సిబ్బంది లేపి అతన్ని లేపేసరికి అతను ఆల్రెడీ బండి మేము వచ్చేసరికి ఆల్రెడీ బండి మీద ఎక్కి కూర్చుని ఉన్నాడు.